Any other questions?
రోజా గురించి తర్వాత మాట్లాడుతున్నారు నిన్న.
రోజానా ఫైనల్గా ఆమె దగ్గరికి వస్తారా మీరు? మొన్న వీడియో చూసా, నిన్న అనుకుంటా, లావుగా ఒక మనిషా, లావుగా ఆటోలో ఒక ఇది బ్యాగ్ పెట్టుకున్నా శాంటా క్లాస్ డ్రెస్ వేసుకుని చూడలే ఎవరు అని. బా ఎవర్రా మంచి మంచి శాంటా క్లాస్, గిట్టమైన శాంటా క్లాస్ని తీసుకొని వచ్చారని రెండు బ్యాగులు పెట్టుకొని సంచులు పెట్టుకొని ఆటోలో దిగింది. అది వీడియో చూశాడు, చూసా ఎవడ్రా ఈ చూస్తే ఆంటీ. ఏ ఆంటీయా? రోజా ఆంటీ. ఊడమ్మ పడో దీనికేం పిచ్చి పట్టిందిరా అని అర్థం కాల. వెంకటేశ్వర స్వామి మాత్రం అమ్మ ఇదట్టు పడిందిరా, శాంటా క్లాస్ వేసుకొని నన్ను వదిలేసిందిరా, లేకపోతే దర్శనంకి వచ్చేస్తుందిరా రోజు, దానికి వేరే పనే లేదు అంటున్నాడు వెంకటేశ్వర స్వామి. ఆడ వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోయావో దర్శనాలు అమ్ముకుందే అమ్ముకుంది అమ్ముకుందే అమ్ముకుంది. ఈ రోజు వచ్చినాడు రేపు రాడు, మొన్న వచ్చినాడు మళ్ళీ ఒక నెల కనిపించడు. అంతా కొత్త కొత్తోళ్ళు, అంతా ప్యాకేజ్ డీల్స్. సిగ్గు లేకుండా ఇప్పుడు వంద సార్లు అడిగా నేను. ఏమని అడిగాను? అమ్మా నువ్వు ప్రోటోకాల్ దర్శనం పోతున్నావు కదా, ఎవరెవరి పేరుందో ఈ అమ్మా లిస్ట్ అన్న. ఇచ్చిందా? మళ్ళీ ఆమె రూల్స్ మాట్లాడదు. కానీ జగన్మోహన్ రెడ్డికి ఒక్కటి మాత్రం చెప్పదలుచుకున్నా, మేమందరం నగరిలో ధర్నా చేస్తాం, మా యొక్క టికెట్ ఇవ్వాల్సిందే, రోజాకి టికెట్ ఇవ్వాల్సిందే. తెలుగుదేశం పార్టీ తరఫున మేము అడుగుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం వైసీపీని, రోజాకి టికెట్ తీసేదానికి లేదు లేదు లేదు. నగిరి ప్రజలకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేయండి, సజ్జల రామకృష్ణారెడ్డికి ఫోన్ చేయండి, అయ్యా రోజాకి టికెట్ ఇవ్వండి, ఈసారి తుక్కు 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 తుక్కుగా ఓడించాలని మాకు ఆ కసి ఉంది, ఆ కసి లోపలుంటే మంచిది కాదు, హెల్త్కు కూడా మంచిది కాదు. కాబట్టి రోజాకి హండ్రెడ్ పర్సెంట్ టికెట్ ఇవ్వాలి. పాస్టర్లు గారు, చర్చిల్లో ఉండే పాస్టర్ల గారికి నేను నమస్కరించి చెప్తున్నా, అవి ఎర్ర డ్రెస్ వేసుకొని చర్చిల్లో తిరిగేద్దేమో ఉండి కొట్టేస్తుంది, జాగ్రత్త. మీ ఉండి తగుడు కొట్టేస్తుంది. ఆ తిరుపతిలో కొంచెం లేదంటే మీరే పెట్టుకోండి, మాకేం ఇబ్బందులే, కానీ జాగ్రత్తగా ఉండండి. బ్యాగులు బ్యాగులు తెచ్చి ఉండి సంచులో పెట్టుకుని వెళ్ళిపోద్దేమో సంకలో, జాగ్రత్తగా ఉండండి నేను మనవి చేస్తున్నా. Please be careful. Yeah నన్ను నువ్వు బెటర్. వైఎస్ఆర్ ఫౌండేషన్ మీరేమనుకుంటారు? అబ్బా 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 వైఎస్ఆర్ ఫౌండేషన్ పెట్టున్నారు, బ్రహ్మాండంగా వందల వందల కోట్ల రూపాయలు తెచ్చి హాస్పిటళ్ళు కట్టి స్కూళ్ళు కట్టి ఎర్రగా తీసేస్తారు రాజశేఖర రెడ్డి పేరు అని. ఒక్క రూపాయి కూడా వైఎస్ఆర్ ఫౌండేషన్ ద్వారా ఈ రోజుకి ప్రజలకు సహాయం చేసిన దాఖలాలు లేవు అని మీకు అందరికీ గుర్తుపెట్టుకోవాలని మళ్ళీ మళ్ళీ మనవి చేస్తున్నా. వైఎస్ఆర్ పేరు, వైఎస్ఆర్ చనిపోయిన తర్వాత వైఎస్ఆర్ ఫౌండేషన్ అని పెట్టి వైఎస్ భారతి దానికి హెడ్ డైరెక్టర్గా ఉండి ఆ వైఎస్ఆర్ ఫౌండేషను ఈ రోజుకి రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు ప్రజల కోసం అనేది వాస్తవం. ఒకరొకటే కొట్టు పెట్ట జయంతికి వర్ధంతికి కూడా పూలు డబ్బులు కూడా గవర్నమెంట్ పెట్టాల్సిందే కానీ వైఎస్ కుటుంబం ఒక్క రూపాయి కూడా ఆఖరాకి ఆ సమాధి మీద ఒక పువ్వు కూడా పెట్టదని కూడా నేను మనవి చేస్తున్నా. నేను అబద్ధం చెప్తుంటే పులివెందులో నన్ను అడగండి, వాళ్ళు చెప్తారు. వర్ధంతి జయంతికి కూడా ఖర్చు పెట్టరు. ఊళ్ళో వాళ్ళ డబ్బులైతే అన్ని డాడీ నేమే, అన్ని daddy's name. Y S R Aarogyasri, Y S R life time achievements, Y S R this, Y S R that, but not our money, government money, all Y S R, Y S R, Y S R. మా జోబీలో నుంచి మాత్రం వైఎస్ రాజశేఖర రెడ్డి కోసం, మీ తండ్రి కోసం, ఏ తండ్రిని పేరు పెట్టుకొని ఈరోజు రాజకీయంగా ఎదిగారో మేము రూపాయి కూడా ఖర్చు పెట్టం. సరే, ఈ వైఎస్ఆర్ ఫౌండేషన్కి నాలుగు కోట్ల రూపాయలు వచ్చింది పోయిన సంవత్సరం. నాలుగు కోట్ల ఐదు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు వైఎస్ఆర్ ఫౌండేషన్ డొనేషన్ వచ్చింది. ఏం చేశారా? యాడ్ నుంచి వచ్చినాయి? ఎక్కడి నుంచి ఈ డబ్బులు వచ్చినాయి? జగన్మోహన్ రెడ్డి కంపెనీల నుంచి వచ్చినాయి. Classic reality, classic reality, Sandur power, Saraswati power, ఇటువంటి నాలుగైదు వాళ్ళ సొంత కంపెనీల నుంచి వైఎస్ఆర్ ఫౌండేషన్కి డబ్బులు వచ్చినాయి. ఈరోజు మేము చెప్తున్నాం ఒకటే మాట, సిఎస్ఆర్ ఫండ్స్ అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది ప్రతి కంపెనీ ఒక వన్ ఆర్ టూ పర్సెంట్ వాళ్ళకు వచ్చిన లాభాల్లో పేద ప్రజలకి ఎన్వైర్న్మెంట్కి కానీ రీసెర్చ్కి కానీ ఖర్చు పెట్టాలి. అది కంపల్సరీ ఇన్కమ్ ట్యాక్స్ రూల్స్ ప్రకారం. దాన్ని సిఎస్ఆర్ అంటాం. ఆ సిఎస్ఆర్ ఫండ్స్ కూడా ప్రజలకి ఏడైనా ఖర్చు పెట్టేయాల్సి వస్తుందేమో, ప్రజలకు అనవసరంగా ఇవ్వాల్సి వస్తుందేమో అని చెప్పి మొత్తం వైఎస్ఆర్ ఫౌండేషన్ పెట్టి మీరు ఈ వైఎస్ఆర్ ఫౌండేషన్ నాలుగు కోట్ల రూపాయలతో ఏం చేశారని మేము అడుగుతున్నాం. మీరిచ్చిన బ్యాలెన్స్ షీట్ ప్రకారం ఒక బిల్డింగ్ కట్టారు, రెండు కోట్ల రెండు కోట్ల రెండున్నర కోటి ఒక బిల్డింగ్. ఆ ఏం బిల్డింగ్ కూడా మాకు తెలియదు. సో మేము చెప్పేది ఒకటే, వైఎస్ రాజశేఖర్ రెడ్డి మీద దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి దివంగత నేత అని అరుస్తుంటాడే మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఆ ఒక తెలంగాణలో రాజశేఖర్ రెడ్డి బిడ్డ షర్మిల మీ దగ్గరికి వచ్చింది, రాజశేఖర్ రెడ్డి బిడ్డ షర్మిల మీ దగ్గరికి వచ్చింది. ఏం చేసావు షర్మిల జగన్ అని అడుగుతున్నా. రాజశేఖర్ రెడ్డి కోసం ఒక హాస్పిటల్ కట్టారా? సిగ్గుందా మీ ఇద్దరికి అని అడుగుతున్నా.
సిగ్గుందా అని అడుగుతున్నా. రాజశేఖర్ రెడ్డి అభిమానిగా మీకెంత చేశాడు రాజశేఖర్ రెడ్డి అని అడుగుతున్నా. ఏం మీరు వచ్చే వేల కోట్లలో ఒక పది కోట్లు, ఒక యాభై కోట్లు రాజశేఖర్ రెడ్డి పేరు పెట్టి ఏమన్నా హాస్పిటల్లో మాకు బల్లా పులివెందుల్లో కట్టొచ్చు కదా. రాజారెడ్డి హాస్పిటల్ మీకు సంబంధం లేదు. రాజారెడ్డి హాస్పిటల్ పెట్టింది మీ ఇద్దరు కాదు. రాజారెడ్డి హాస్పిటల్ పెట్టింది మీ పూర్వీకులు, మీకు సంబంధం లేదు అని కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. ఏంద్రా లేస్తే ఈ వైసీపీ వాళ్ళు మాట్లాడుతుంటారు వెన్నుపోటు వెన్నుపోటు అని. ఏంద్రా వెన్నుపోటు? తండ్రిని రోడ్లో పెట్టి మీరు ఎలక్షన్లు గెలిచారు, ఒక్క రూపాయి ఖర్చు పెట్టలా. నందమూరి నారా ఫ్యామిలీని చూసి నేర్చుకోండి. N T R trust, Basavataraka cancer hospital turnover ఎంత తెలుసా పోయిన సంవత్సరం? ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్, ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది N T R trust Basavataraka hospital turnover చేసింది. అంతే, అంత సేవా కార్యక్రమాలు చేశారు. సింపుల్గా మీకు చెప్తాను, ఎన్టీఆర్ ట్రస్ట్ నైన్టీన్ నైన్టీ సెవెన్లో పెట్టారు. టూ థౌజండ్ ఫైవ్ గండిపేటలో స్కూల్ పెట్టాం. ఎవరి కోసం పెట్టాం? తెలుగుదేశం పార్టీ ఫ్యాక్షన్ గొడవల్లో చనిపోయిన వాళ్ళ పిల్లల కోసం గండిపేటలో ఆ రోజుల్లో ఎన్టీఆర్ స్కూల్ పెట్టాం. టూ థౌజండ్ నైన్ గుంటూరులో బ్లడ్ బ్యాంక్ పెట్టాం, blood centre. Two thousand twelve వైజాగ్లో బ్లడ్ సెంటర్ పెట్టాం. Two thousand fifteen N T R junior college పెట్టాం. టూ థౌజండ్ సిక్స్టీన్ రెండు స్కూల్స్ పెట్టాం. వరంగల్లో ఒకటి పెట్టాము, కృష్ణా జిల్లాలో ఒకటి పెట్టాము, N T R schools. Two thousand nineteen Tirupati blood centre పెట్టాం. Two thousand twenty three N T R Sanjeevini క్లినిక్లు start చేశాం. ఇంకా చాలా ఉన్నాయి, నేను చదవాలంటే చాలా టైం అయిపోద్దని నేను అప్పటికీ సగం కట్ చేశాను. ఎన్టీఆర్ మీద నందమూరి ఫ్యామిలీకి, నారావారి ఫ్యామిలీకి, ఈ ఇద్దరు కుటుంబాలకి నందమూరి తారక రామారావు మీద ఉండే ప్రేమ, అభిమానం ఇదిరా. ఇది వైఎస్ ఫౌండేషన్ అని పెట్టుకోవడం, సిఎస్ఆర్ ఫండ్స్ దొబ్బీయడం, ప్రజలకు రూపాయి ఖర్చు పెట్టకుండా ఉండడం, ఎందుకు ఈ దిక్కుమాలిని? ఈ డబ్బులు ఏమన్నా మీరు పైకి తీసుకోబోతారని అడుగుతున్నా. ఒక్క రూపాయి నువ్వు చనిపోయిన తర్వాత పైకి తీసుకోబోతావా? ఏం తండ్రి కోసం ఖర్చు పెట్టలేరా అని అడుగుతున్నా. మా గవర్నమెంట్ సొమ్ము అయితే అంతా మొత్తం మీ పేరు పెట్టుకుంటారు. పీనాసి నాయాళ్ళంటే మీరే అని కూడా నేను మనవి చేస్తున్నా. ఇటువంటి పీనాసి వాళ్ళని ఎక్కడైనా చూసారా అని నేను అడుగుతున్నా. ఎంత దౌర్భాగ్యం, ఎంత దౌర్భాగ్యం. ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఈ సిఎస్ఆర్ ఫండ్స్ మీద, వైఎస్ఆర్ ఫౌండేషన్కి ఇచ్చిన డబ్బుల మీద పూర్తి ఎంక్వైరీ చేయాలి. ఏమయ్యా భారతక్కకి ఇరవై తొమ్మిది ముప్పై ఒకటి ముప్పై ఒకటి కంపెనీస్లో థర్టీ వన్ కంపెనీస్లో వైఎస్ భారతి గారు డైరెక్టర్. ఏంది అటు చూస్తున్నారా ప్రెస్ వాళ్ళ? నేను అబద్ధం చెప్పటంలా. థర్టీ వన్ కంపెనీస్లో వైఎస్ భారతి ఒక డైరెక్టర్గా ఉంది. నాలుగు కోట్ల రూపాయలు అంటే అది కూడా ఖర్చు పెట్టరా? మూడు కోట్ల రూపాయలు సీఎం గారి మిస్సెస్కి, శ్రీమతికి మూడు కోట్ల జీతం వస్తుంది భారతీ సిమెంట్స్లో. మిగతా కంపెనీల్లో ఎంత జీతాలు వస్తున్నాయో నాకైతే తెలీదు. డెఫినెట్గా ఇంకొక ఐదు కోట్లు వేసుకోండి, సంవత్సరానికి నాకు తెలిసి పది నుంచి పదిహేను వేల కోట్ల జీతం వస్తుంది శాలరీ. నేను అడుగుతున్నాను ఇప్పుడు, మా డాడీ కోసం పెట్టమంటున్నా, మీ డాడీ కోసం, మీ మామ కోసం, మీ డాడీ కోసం, రాజశేఖర్ రెడ్డి కోసం ఏమయ్యా పది రూపాయలు ఖర్చు పెడితే మీ సొమ్ము ఏమన్నా అరిగిపోద్దా? మీ సొమ్ము ఏమన్నా అరిగిపోద్దా? మళ్ళీ పిల్లకాయలకి మాత్రం వైఎస్ రాజారెడ్డి, వైఎస్ వైఎస్ ఆ వైఎస్ పేరు మాత్రం తీరు, ఆయన మాత్రం పట్టించుకోరు. ఇప్పుడు కన్నా వైఎస్ఆర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులు, నాకు నచ్చిన వ్యక్తిగా ఈరోజు నేను జగన్మోహన్ రెడ్డికి, షర్మిలాకి ఒకటే కోరుతున్నా, ఏదో ఒకటి ఆయన పేరుతో చేయండి, ఆయన ఆత్మ శాంతిస్తుందని కూడా నేను మనవి చేస్తాను. మీరు మారండి అని కూడా నేను మనవి చేస్తాను. ఎంత దౌర్భాగ్యం అంటే తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో, తెలుగుదేశం పార్టీ ప్రెస్ రూమ్లో కూర్చొని రాజశేఖర్ రెడ్డికి ఏమన్నా సేవా కార్యక్రమాలు చేయమని చేయమని అడిగే దౌర్భాగ్య స్థితిలో మీరున్నారని కూడా నేను మనవి చేస్తున్నా. What a bloody shame, what a bloody shame. Okay,
రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో పాదయాత్ర పేరుతో రాజశేఖర రెడ్డికి మంచి పేరు తెచ్చారు. ఇప్పుడు వ్యూహం పేరుతో మరొక పేరు తీసుకొస్తున్నాడు ఎన్నికలకి.
ఏం చేస్తున్నాడా వైఎస్? మళ్ళీ వైఎస్ వైఎస్ రాజశేఖర రెడ్డిని సాకలోళ్ళ కన్నా ఎక్కువ ఉతికి ఆరేసింది జగన్మోహన్ రెడ్డి, ఆమె షర్మిల. ఉతుకుడే ఉతుకుడు. ఎలక్షన్ వస్తే Rajasekhara Reddy, Y S Y S Y S Y S Rajasekhara Reddy. Election అయిపోయిన తర్వాత వైఎస్ పేరే వినిపిదు మనకి. సో ప్రజలు గమనించాలి, ఎవరు ప్రేమిస్తున్నారు రాజశేఖర రెడ్డిని? జగన్మోహన్ రెడ్డి ప్రేమిస్తున్నాడా, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గౌరవిస్తున్నారా, ప్రేమిస్తున్నారా అనే విషయం ప్రజలు గమనించాలని కూడా మనవి చేస్తాం. ఎందుకంటే